హాయ్ గైస్, నమస్తే, welcome back to our channel Explore with Veda. Shanti గారితో అయితే ఉన్నాను బామాస్ లో. సో నేను లాస్ట్ టైం ఒక రీల్ లో చెప్పానండి, ప్లస్ సైజెస్ తెప్పియండి మేడం, చాలా మంచిగా ఉంటాయి మీ దగ్గర, ఫ్యాబ్రిక్ బాగుంటాయి, అది ప్లస్ సైజ్ లో ఇంకా తెప్పిస్తే మేము ఇంకా హ్యాపీ అవుతాం అని చెప్పేసి సో తీసుకొచ్చేసారు. మేడం ఎంత నుంచి తెచ్చారు చెప్పండి?
త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు అన్నీ ఉన్నాయి.
అంటే ఇవాళ వీడియోలో మనం కంప్లీట్ గా ప్లస్ సైజెస్ చూద్దాం అయితే.
ప్లస్ Sizes చూపిస్తాను.
సో ప్లస్ సైజ్ వాళ్ళకి అవసరం, వాళ్ళ కోసం మాత్రమే ఫుల్ వీడియో ఉంటుంది ఇది, కంప్లీట్ గా చూడండి. ఇందులో మీకు రెగ్యులర్ వేర్ కుర్తీస్ దగ్గర నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు అన్ని చూపించబోతున్నాం. త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు మనకు Sizes దొరుకుతాయండి. సో ప్రైజెస్ ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు చెప్తాను. ప్రతి దానిపైన కూడా వీళ్ళు రెగ్యులర్ గానే three sixty five days ten percent discount అయితే వస్తుంది. ఇప్పుడు ఆన్లైన్ లో బై ఎనీ టూ చేస్తే ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుందండి. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. ఏ ఊరైనా సరే విత్ ఇన్ టూ డేస్ లో పంపించేస్తారు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ లోకల్లో మీ ప్లస్ సైజెస్ కోసం గుడ్ ఫ్యాబ్రిక్ లో వెతుకుతున్నట్లయితే ఈ వీడియో చూసి కంప్లీట్ గా చూసిన తర్వాత షాప్ చేసుకోండి, నిజంగానే ఫిదా అయిపోతారు ఫ్యాబ్రిక్ కి. చాలా బాగా నచ్చాయి నాకైతే. One by one collection start చేద్దాం. ఆన్లైన్ లో వాళ్ళకి buy any two free shipping చెప్పాను కదా, ఇంకో గుడ్ న్యూస్ కూడా అండి, లోకల్ వాళ్ళకి కూడా Anantapur surrounding within ten kilometres లో ఉన్న వాళ్ళకి కూడా మీకు బై ఎనీ టూ చేస్తే ఫ్రీ షిప్పింగ్ లో మీ ఇంటి వరకు వచ్చేస్తుంది అండి. ఎందుకంటే ఇప్పుడు బాగా బిజీ షెడ్యూల్ అయిపోయారు మేడం. ఈవెన్ మీరు ఉన్న షాప్ లో ఉండి ఏదైనా కావాలంటే అసలు పర్టికులర్ ఒక డే పెట్టుకొని పోవాల్సి వస్తుంది.
కంపల్సరీ అది
సో వీళ్ళకి వీడియోస్ చూసిన తర్వాత అన్ని నచ్చుతున్నాయి, బట్ కాకపోతే మేము అంత దూరం రాలేకపోతున్నాం. అంటే కొన్ని ఉండే ప్లేసెస్ అన్ని కూడా ఒక టెన్ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న వాళ్ళు రాలేకపోతున్నాం అని టెన్షన్ లేకుండా ఇప్పుడు మీరు ఇస్తున్నారు ఏంటి free delivery. So within ten kilometres లో మీరు బుక్ చేసుకుంటే బై ఎనీ టూ బుక్ చేస్తే ఫ్రీ డెలివరీ మీ ఇంటి వరకు వచ్చేస్తుందండి.
Free delivery madam.
So one by one collection start చేద్దాం. ఇదైతే అసలు మిస్ చేసుకోవద్దు. లోకల్ వాళ్ళు అయితే డైరెక్ట్ గా వచ్చి మంచిగా సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్లాలనుకున్నట్లయితే Saina sixth cross main road లో మనకు బామాస్ ఉంటుందండి. కంప్లీట్ గా ఉమెన్ సంబంధించిన ఫ్లోర్ అండి. కంప్లీట్ గా శారీస్ కానివ్వండి, డ్రెస్సెస్ అన్ని వీళ్ళ దగ్గర దొరుకుతాయి. వచ్చి షాపింగ్ చేసుకోండి. సో ఇప్పుడు వన్ బై వన్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దామండి. శాంతి గారు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం, పర్పుల్ నుంచా?
పర్పుల్.
సో డ్రెస్సెస్ లో కానీ శారీస్ లో కానీ అందరు ఫేవరెట్ ఇది. బట్ ఇది జైపూర్ కాటన్ లో తీసుకొచ్చేసారండి ఈసారి. సో ఇలా కుర్తీ అండి, full length kurti, gold type లో వస్తది, ఒక ఫ్రాక్ స్టైల్లో చెప్పొచ్చండి.
చాలా మంది ప్లస్ Sizes వాళ్ళు ఇలా కల్లీస్ లో కావాలని అడుగుతున్నారు.
కల్లీస్ అంటే మేడం ఇట్లా గోల్ అనా?
Goal model madam, ఫ్లేర్ మోడల్ అంటారు.
goal అని, ఓకే.
ఈ ఫ్లేర్ మోడల్స్ అయితే అందరికీ ఇష్టంగా ఉంటుంది.
ఇష్టంగా ఉంటాయి, కంఫర్ట్ గా ఉంటాయి మేడం వాళ్ళకి, ఆఫీస్ వర్కింగ్ వాళ్ళకి.
ప్లస్ Sizes వాళ్ళకి కంఫర్టబుల్ గా ఉంటుంది బాగా.
అవును. సో ఇవన్నీ కూడా మనకు త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ లో చూపించబోతున్నాం.
సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఇది fifty two size madam, six X L వస్తుంది ఇది.
ఫిఫ్టీ టూ సైజ్, ఓకే. చూడండి, సో నెక్ దగ్గర కూడా నీట్ గా సీక్వెన్స్ వర్క్ వెళ్తా చక్కగా డిఫరెంట్ గా ఇచ్చాడు చూడండి. ఇక్కడ అంతా కూడా ఇలా ఫ్లేయర్ మోడల్ అండి. కాస్ట్ వచ్చేసి డిస్కౌంట్ పోను నైన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. సో ఇలాంటి డిజైన్స్ చాలా ఉన్నాయి, వన్ బై వన్ చూపించేస్తాం. ప్రతి దాంట్లో సైజ్ అయితే అవైలబిలిటీలో ఉంది, స్టాక్ ఇప్పుడే వచ్చింది. సో మీరు లైక్ ఆ Sizes అనేది మీకు నచ్చిన కలర్స్ లో అయిపోక ముందే షాప్ చేసుకోండి. సో దీంట్లో ఇంకో కలర్ కూడా ఉందండి, సేమ్ ఇదే ప్యాటర్న్ లో ఆ కలర్ అనేది చూపిద్దాం ఒకసారి. కలర్స్ అన్ని మంచిగా సెలెక్ట్ చేశారు మేడం. అండ్ జైపూర్ కాటన్ డిజైన్స్ అన్ని కూడా ఇవి కాటన్ రియాన్ మిక్సింగ్ వస్తుందా?
Cotton with rayon mixing madam ఇది. మెయిన్ వాషబుల్ బాగుంటుంది, ఇంకా ఏది అట్లా ఏం ఉండదు.
ఓకే.
క్లాత్ చాలా బాగుంటుంది.
సో విత్ టజిల్స్ కూడా అడ్జస్ట్మెంట్ కి ఏదైనా మనకు టైట్ ఉన్నా కూడా ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి థ్రెడ్స్ కూడా ఇచ్చారు చూడండి ఒకసారి. సో ఈ డిజైన్ లో టూ కలర్స్ ఉన్నాయండి. So nine eighty five rupees మాత్రమే, buy any two free shipping అండి. లోకల్ కానీ నాన్ లోకల్ కానీ గుర్తుంచుకోండి, యూటిలైజ్ చేసుకోండి.
త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
సో ప్రజెంట్ అయితే అన్ని గోల్డ్ టాప్స్ చూద్దాం, తర్వాత పార్టీ వేర్ ప్లస్ Sizes లో చూపిస్తాను. ఇది చూడండి నెక్స్ట్ డిజైన్ అండి. ఇది సేమ్ ఫ్యాబ్రిక్ లో డిజైన్ చేంజ్ అవుతుంటుంది. అండ్ యోక్ పార్ట్ కూడా కంప్లీట్ కొంచెం కొంచెం మీకు డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఇచ్చారండి. సో ఇవన్నీ కూడా చూడండి, యోక్ పార్ట్ లో సింపుల్ గా mirror work thread thread highlight చేశారు. అండ్ ఫ్యాబ్రిక్ ఇందాక మేడం చెప్పినట్లే so
Cotton mixing rayon,
so ఇది కొంచెం ఐరన్ లేకపోయినా నడుస్తుంది మేడం, కొంచెం అలాంటి బద్దకస్తులకి వాషబుల్ ఐటమ్ కదా.
వాషబుల్ గా
సో ఐరన్ లేకపోయినా కూడా ఈ ఫ్యాబ్రిక్ అనేది మనకు డైలీ మెయింటెనెన్స్ లో ఈజీగా అయిపోతుంది, రఫ్ యూజ్ వాడచ్చు.
బాగా రఫ్ యూజ్ వాడచ్చు.
So nine eighty five rupees only. So ఇప్పటికీ వింటున్నా నేను మేడం, ఒక సెవెన్ టెన్ ఇయర్స్ ముందు మేము బామాస్లో తీసుకున్నా, ఇప్పటికీ అడ్రస్ నా దగ్గర ఉంది, వేసుకుంటున్నా నేను అని చెప్పి. సో మీరు ప్రతి దాంట్లో కూడా అది వచ్చేలాగా మా మార్క్ వచ్చేలాగా తీసుకొస్తారు కలెక్షన్ అంతా కూడా. సో నేను చెప్పడం కాదు, ఇది మీకే తెలుసు, బామాస్లో కొన్ని ఇయర్స్ నుంచి షాపింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. సో క్లాత్లు అయితే మాత్రం మీకు వద్దని పక్కన పెట్టాలి తప్పితే ఈ క్లాత్ మాత్రం ఏమి కాదు. అలాంటి కలెక్షన్స్ అలాంటి ఫ్యాబ్రిక్ లో వీళ్ళు తీసుకొస్తారండి. నైన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇందులో కూడా మనకు కలర్స్ వస్తాయి. మనం కలర్స్ చూపిద్దామా?
నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్.
ప్రింట్ అన్ని జైపూర్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా.
ప్రతి దాంట్లో త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు ప్రతి దాంట్లో ఉన్నాయండి.
వావ్, అసలు ఇలా మిర్రర్ లో చూస్తుంటే ఎంత బ్రైట్ గా కనిపిస్తుంది చూడండి ఒకసారి.
చాలా బాగుంది.
సూపర్ వచ్చింది కలర్, డిజైన్ అంతా బాగుంది. సో నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయండి ఇందులో. సో నచ్చింది ఇలా స్క్రీన్ షాట్ తీయండి. వాట్సాప్ స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, బామాస్ ఆన్లైన్ నెంబరు. ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుందండి. ఓకే గైస్, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ప్రింట్ లో మీకు ఇలా అయితే ఉంటుంది. టూ కలర్స్ అవైలబిలిటీలు ఉన్నాయి. ఇలా బ్లాక్ లో ఇలాగా ఒక ఆనియన్ పింక్ షేడ్ లో వచ్చేసింది. ఇలాగా ప్రింట్ చూడండి ఒకసారి, స్మాల్ చిన్న నెక్ ఇలాగా స్మాల్ మిరర్స్ తో హైలైట్ చేసేసారు. సో ప్రతి దాంట్లో అగైన్ నేను చెప్పే అవసరం లేదు, ప్రైస్ ఒక్కటే అండి, nine eighty five rupees price అంతా కూడా. Sizes కూడా త్రీ టు సిక్స్ ఎక్స్ వరకు ఉంటాయండి. ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్. అసలు వెయిట్ ఎంత ఉంది చూడండి మేడం.
బ్లాక్ అండి ఇది. బ్లాక్ లో కూడా చాలా బాగుంటుంది ఇది. మిర్రర్ వర్క్ వస్తుంది, రేయాన్ మిక్సింగ్ వస్తుంది, కాటన్.
ఈ బ్లాక్ లోనే ఇంకొక ప్రింట్ ఉందండి, మంచి బ్లూ కూడా ఉంది. బ్లూ పైన ఈ డిజైన్ వైట్ గా ఉండడం వల్ల ఇంకా బ్రైట్ గా, చాలా బ్రైట్ గా కనిపించిందండి. ఇలా చూడండి, ఈ విధంగా ఉంటది, ఇలా ఉంది. నీట్ గా క్లాసీగా ఉంది డిజైన్ అంతా కూడా. అన్ని కూడా సూపర్ క్లాసీ ఉన్నాయి మేడం. వర్కింగ్ ఉమెన్స్ కి భలే నచ్చుతాయి ఇవన్నీ కూడా.
చాలా బాగుంది. అవును, చాలా బాగుంటుంది.
Nine eighty five rupees, buy any two free shipping, local కానీ నాన్ లోకల్ కానీ. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం రండి. సో గైస్ నెక్స్ట్ ప్రింట్ అండి. ఇలా చూడండి, సేమ్ లో గోల్డ్ గోల్డ్ టాప్స్ లోనే ప్రింట్స్ చేంజ్ అవుతున్నాయి. సో మీకు నచ్చిన ప్రింట్ అనేది మీరు పిక్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, గ్రే షేడ్ లో ఇలా వచ్చేసింది, పింక్ షేడ్ లో ఇలా ఉన్నాయి. సో ప్రతి దాంట్లో కూడా త్రీ టు సిక్స్ అసలు కామన్ అండి. నేను ఈ వీడియో ఎగ్జాక్ట్ గా ప్లస్ సైజ్ వాళ్ళ కోసమే చేస్తున్నాను. సో మీరైతే ఎక్కడ వెతికే అవసరం లేదు ప్లస్ సైజెస్. హ్యాపీగా బామాస్ లో ఫుల్ కలెక్షన్ అయితే ఉంది. మీకు కుర్తీస్ కావాలా, సెట్స్ కావాలా, ఎవ్రీథింగ్ ఇక్కడ దొరుకుతున్నాయండి ప్రజెంట్. గోల్డ్ టాప్ లోనే నెక్స్ట్ ప్రింట్ అండి. చూడండి, ప్రతి దాంట్లో ఫ్లవర్స్ చేంజ్ అవుతున్నాయి, డిజైన్ చేంజ్ అవుతుంది.
బ్లూ కలర్
ఎగ్జాక్ట్ గా మీరు అబ్జర్వ్ చేస్తే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క చేంజ్ అయితే ఉంది.
డిజైన్ చేంజింగ్ ఉంది.
మీరు చూడండి ఇలా ఉంటది. సో దీంట్లో కూడా మనకు త్రీ కలర్స్ వస్తాయండి. సో మీ కలర్ చార్ట్ లైక్ కలర్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ బ్లూ షర్ట్ చూసారు, బ్లాక్ ఉంది, And pink wine shade, like ఆ వైన్ షేడ్ లో కనిపిస్తుంది చూడడానికి ఇది.
బ్లాక్, Pink.
సో ఇలా త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో గైస్, కాటన్ లో మంచి మంచి కుర్తీస్ చూసాం కదా, పార్టీ వేర్ లో కూడా మనకు ప్లస్ సైజెస్ లో ఉన్నాయి. సో బేసిక్ గా ఈ కాటన్ కానీ రేయన్ లో కానీ ప్లస్ సైజెస్ ఇప్పుడు అక్కడక్కడ దొరుకుతున్నాయి. కానీ పార్టీ వేర్ వచ్చేటప్పుడు అసలు దొరకట్లేదు. నేను వెతుకుతున్న పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలి, ఎక్కడ దొరుకుతున్నాయి ఎక్కడ దొరుకుతున్నాయని. సో మీరు కూడా I think నాలాగా సెర్చ్ చేసే వాళ్ళైతే సెకండ్ పార్ట్ చూడండి. పార్ట్ టూ లో కంప్లీట్ గా ప్లస్ సైజెస్ వాళ్ళందరికీ కూడా బ్యూటిఫుల్ ఇలా చూడండి పండగ కలెక్షన్ అని చెప్పొచ్చు. అదిరిపోయే పండగ కలెక్షన్ తీసుకొచ్చేసాను. సో నెక్స్ట్ పార్ట్ టూ లో చూద్దామండి. అండ్ ఇప్పటి వరకు చూసిన కాటన్ కుర్తీస్ లో మీకు ఏదైనా నచ్చుంటే వెంటనే షాప్ చేసుకోండి, ఎందుకంటే ప్రజెంట్ అయితే అన్ని సైజెస్ ఉన్నాయి ఇప్పుడు. సో మళ్ళీ ఇక రోజులు గడిచే కొద్దీ సైజెస్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది, మీకు నచ్చిన ప్రింట్స్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. Buy any two చేస్తే లోకల్ కానీ నాన్ లోకల్ కానీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి. Thank you so much Shanti గారు. నెక్స్ట్ పార్ట్ టూ లో అసలైన పండగ కలెక్షన్ చూద్దాం. Thank you guys, bye bye.
Okay.